మొన్న ఆ మధ్య అరుంధతి సినిమాలో ఒక డైలాగ్ అయితే వైరల్ అయింది కదండి. ఆ డైలాగ్ మా వాళ్ళకి కరెక్ట్గా సూట్ అవుతుంది. ఏంటొక్క ఆ డైలాగులు పాడు మాకు తెలీదు, నువ్వే ఒకసారి చెప్పేయచ్చు కదా అంటారా? యోగుల్ని తాంత్రికుల్ని కలిశాను, ఎన్నో పురాణాలు చదివాను, ఈ డైలాగ్ అండి. ఇదైతే పర్ఫెక్ట్ గా మా వాళ్ళకి సూట్ అవుతుంది. ఎందుకంటే ప్రతిరోజు మా ఇంట్లో ఇలాంటివి చాలానే జరుగుతూ ఉంటాయి మా హితితో పాటు. ఇంకా నేనైతే స్వామికి పాదపూజ చేయడానికి రెడీ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకో సైడ్ మా అమ్మ ఏం చేయాలా అని చెప్పేసి ఇక్కడ ఆలోచిస్తూ ఉంది.
ఇంకా
వాటర్ అయితే వస్తున్నాయి, ఇంకా వాటర్ పట్టుకోవడానికి అయితే వెళ్ళానండి. ఈ బిందె వచ్చేసి స్వామి వాళ్ళకనమాట. ఇంకా స్వామి వాళ్ళకే సపరేట్ గా పెడుతున్నాం. ఇంకా మనం తాగినవి తినినవి స్వామి వాళ్ళైతే తినకూడదండి. ఇంకా స్వామి వాళ్ళు తిన్న తర్వాత అయినా తినచ్చు, కానీ మనం తిన్న తర్వాత స్వామి వాళ్ళు అసలు తినకూడదు. ఇంకా స్వామి వాళ్ళకని ఒక బిందె ఒక చెంబు అయితే పక్కన పెట్టేసేయాలి. ఇంకా స్వామి వాళ్ళు తినడానికి ఆకలి అయితే కోసుకొచ్చేస్తారనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోతున్నానండి ట్రైనింగ్కి వెళ్ళాలని చెప్పేసి.
ఇంకా.
నేనైతే రెడీ అయిపోయానండి. నెక్స్ట్ వీడియోలో వెళ్ళిపోదాం, ఏమేం చేశానో చూపించేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.